దేశవ్యాప్త ఎన్నికలు జరిగాయి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారితో కూడా కలిసి 1999లో ఒక అద్భుత విజయాన్ని సాధించి 353 సీట్లు ఎన్డీఏ గెలిచి అటల్ బిహారీ వాజ్పేయి గారు మూడోసారి ప్రధానమంత్రి అవటం జరిగింది. 13 నెలల ప్రధానగా మంత్రిగా ఉన్నప్పుడు పోఖ్రాన్ తర్వాత జరిగిన కార్గిల్ యొక్క యుద్ధానికి సంబంధించిన విజయం, దాని తర్వాత 99 నుంచి 2004 వరకు జరిగిన ఏదైతే అద్భుతమైన పరిపాలన ఉందో దేశ చరిత్రలో సువర్ణ అధ్యయనంలో లిఖించగలరు అనేక రకాల విజయాలు. ఇందాక అందరూ పెద్దలు చెప్పారు ఏం చేశారని, అన్ని అద్భుతమైన క్రియలు, గోల్డెన్ క్వాడ్రాంగిల్, గ్రామీణ సడక్ యోజన, సర్వశిక్ష అభియాన్, అలాగే పనికి ఆహార పథకం లాంటి అనేక అద్భుతాలను సృష్టించడం జరిగింది. మరీ ముఖ్యంగా మన ప్రాంతానికి ఇవాళ స్టీల్ ప్లాంట్ గురించి కమ్యూనిస్ట్ సోదరులు చాలా పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారు. ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఆ రోజు బిఎఫ్ఆర్కి స్టీల్ ప్లాంట్ రిఫర్ చేసి మూసేయాలి, కాయిలా పడ్డ పరిశ్రమ అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు 1400 కోట్ల రూపాయలు డెట్ నుంచి ఈక్విటీకి ట్రాన్స్ఫర్ చేసి స్టీల్ ప్లాంట్ ని రక్షించింది భారతీయ జనతా పార్టీ ఎన్డీఏనే కాదా అని నేను అడుగుతున్నాను. మరొకసారి వాళ్ళ ఇబ్బంది వస్తే 11,440 కోట్లతో పాటు సుమారు 3,000 కోట్ల పైగా ఈక్విటీని ఇచ్చింది ఎవరు? ఈక్విటీని ఇన్ఫ్యూజ్ చేసిన సుమారు 15,000 కోట్ల రూపాయలు ఇవాళ స్టీల్ ప్లాంట్ నుంచి రక్షిస్తున్న వ్యక్తి నరేంద్ర మోడీ గారిని మీరు గుర్తుంచుకోవాలి. స్టీల్ ప్లాంట్ ఒకవేళ కానీ ఆ రోజు అటల్జీ నేరు నరేంద్ర మోడీ గారు చేయకపోతే స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఏ విధంగా ఉండేది? ఆ విధంగా చేసిన మాపై దుష్ప్రచారం చేసిన కమ్యూనిస్ట్ మిత్ర సోదరులందరికీ కూడా గట్టి హెచ్చరిక తెలియజేస్తున్నాం. ఇవాళ అక్కడ జరిగిన కాంపోజిట్ కాంట్రాక్ట్ ఏదైతే అగ్రిమెంట్ ఉన్నదో అది ప్రైవేటైజేషన్ గా చిత్రీకరిస్తున్నారు, అనేక రకాల మాటలు మాట్లాడుతున్నారు. నిజంగా ప్రైవేటైజేషన్ చేయాలంటే 15,000 కోట్లు ఇవ్వాల్సిన అవసరం ఉందా అని అడుగుతున్నాను. ఇవాళ ఆ విధంగా మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా నోరు మూయాలి. ఇవాళ అటల్ బిహారీ వాజ్పేయి గారికి వచ్చి నివాళులర్పించాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా అనేక రకాల ఆవిష్కరణలు మన ప్రాంతంలో జరిగాయి. ఇవాళ సెజ్, దువ్వాడ సెజ్ని అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. మనకి సంబంధించిన అనేక రకాల ఆవిష్కరణలు, రోడ్లు, అనేక రకాల విషయాలు విశాఖపట్నానికి అటల్జీకి ఎనలేని సంబంధం ఉంది.